లాటరీ ద్వారా ఎంపికైన డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులకు ప్రొసీడింగ్ ఆర్డర్స్ వెంటనే ఇవ్వాలని సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు ఎండి సలీం, పట్టణ కార్యదర్శి దండంపల్లి సత్తయ్య ప్రభుత్వాన్ని కోరారు. ప్రభుత్వం స్పందించకపోతే ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. శనివారం సుందరయ్య భవన్లో డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారుల పోరాట సాధన కమిటీ సమావేశం కన్వీనర్ ఔట రవీందర్ అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ప్రభుత్వం 2017లో నల్గొండ పట్టణంలో 552 డబుల్ బెడ్రూమ్ ఇండ్లు నిర్మాణాలు ప్రారంభించడం జరిగిందని, నిర్మాణాలు పూర్తయి మౌలిక సదుపాయాలు లేకుండా వదిలేసిన సందర్భంలో సిపిఎం అనేక పోరాటాలు నిర్వహించిన కారణంగా 2023 జులైలో పట్టణంలో 3000 మంది ఇల్లు లేని పేదలను విచారణ చేసి అర్హుల జాబితా రూపొందించడం జరిగిందని తెలిపారు. అందులో నుండి లాటరీ ద్వారా 552 మంది లబ్ధిదారులను ఎంపిక చేసి ప్రొసీడింగ్ ఆర్డర్స్ ఇవ్వకుండా, ఇల్లు స్వాధీనపరచకుండా అప్పటి ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించిందని ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సరం దాటిన తర్వాత తిరిగి సిపిఎం ఆధ్వర్యంలో లాటరీ ద్వారా ఎంపికైన లబ్ధిదారులకు స్వాధీనపరచాలని, మౌలిక సదుపాయాలు కల్పించాలని పోరాట కమిటీ రూపొందించి తహసీల్దార్, ఆర్డీఓ, కలెక్టర్లకు వినతిపత్రాలు, ధర్నాలు, నిరాహార దీక్షలు చేసినా ఫలితంగా అధికారులు, అధికార పార్టీ నాయకులు లాటరీ ద్వారా ఎంపికైన లబ్ధిదారులకే ఇస్తామని అధికారికంగా ప్రకటనలు ఇచ్చారని గుర్తు చేశారు. ప్రభుత్వం మౌలిక సదుపాయాల కోసం 3 కోట్లు కేటాయించి పనులు నడుస్తున్న నేపథ్యంలో ప్రస్తుతం లాటరీ ద్వారా ఎంపికైన లబ్ధిదారులకు ఆగస్టు 15న స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ప్రొసీడింగ్ ఆర్డర్స్ ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ సమావేశంలో డబుల్ బెడ్రూమ్ ఇండ్ల లబ్ధిదారుల సాధన కమిటీ సభ్యులు గంజి రాజేష్, కీసరి ప్రశాంతి, సిరాజుద్దీన్, విజయలక్ష్మి, విశాలాక్షి, గౌసియా, రవీంద్రచారి, వెంకటమ్మ, అండేకర్ రజిత, పగిళ్ల జయమ్మ, పాలకూరి వెంకన్న, జహంగీర్, లియాఖత్ అలీ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నల్గొండ పట్టణంలో ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ సాధన కమిటీ సమావేశం నిర్వహించుకోవడం అనేది జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ సమావేశంలో కొన్ని నిర్ణయాలు చేశాం. అనేక పోరాటాల ఫలితంగా డ్రాలు తీసినటువంటి వాళ్ళకి, లబ్ధిదారులకి ఇండ్లు ఇస్తామని చెప్పి ప్రభుత్వ అధికారులు ప్రకటన చేశారు. ఇప్పటికీ 7 మాసాల నుంచి మేము అనేక రూపాల్లో ఆందోళనలు చేస్తూ ఉన్నాం. నిరసన ప్రదర్శనలు, ధర్నాలు, తర్వాత దరఖాస్తులు ఇవ్వడాలు, కలెక్టర్ని కలవడాలు, మంత్రికి మెమోరాండం ఇవ్వడాలు, అధికారులతో పాటు రాజకీయ పార్టీ నాయకుల్ని కలవడాలు, ఇవన్నీ కూడా చేశాం. దాని ఫలితంగానే అక్కడ అవసరమైనటువంటి మౌలిక వసతుల కల్పనకు నిధులు మంజూరు చేసి కొన్ని పనులు జరుగుతూ ఉన్నాయి. ఓవర్ హెడ్ ట్యాంక్ నిర్మాణం జరుగుతుంది, సెప్టిక్ ట్యాంక్ నిర్మాణం జరుగుతూ ఉంది, అండర్ గ్రౌండ్ డ్రైనేజీకి సంబంధించినటువంటి పనులు జరుగుతూ ఉన్నాయి, వాటర్ సంబంధించినటువంటి పనులు ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. కానీ ఇవి కాస్త నత్తనడక నడుస్తున్నట్టుగా కనపడుతోంది. కనీసం ఆగస్టు 15వ తారీఖు నాటికైనా ఆ పనులన్నీ కూడా పూర్తి చేసి లబ్ధిదారులకందరికీ కాగితాలు ఇచ్చి గృహప్రవేశాలు చేయిస్తే ఈ స్వాతంత్ర దినోత్సవం ఘనంగా జరుపుకున్నట్టుగా ఉంటుంది. అందుకే అధికార యంత్రాంగం ప్రత్యేకమైనటువంటి చొరవ చేసి పర్యవేక్షణ చేసి నిధులు వచ్చాయి కాబట్టి త్వరితగతిన పనులు పూర్తి చేయించేటటువంటి ప్రయత్నం చేయాలి. రేపు ఆగస్టు 15 నాడు స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో మా అందరికీ 552 మందికి ప్రొసీడింగ్ సర్టిఫికెట్స్ ఇస్తే ఇంతకంటే మెరుగైనటువంటిది ఏముండదు, పేదవాళ్ళు కోరుకున్నటువంటిది వస్తుంది. ఈ పని చేయాలని చెప్పని ఈరోజు మా కమిటీ సమావేశం కొన్ని నిర్ణయాలు చేసింది. రేపు 30వ తారీఖు నాడు ఎంఆర్ఓ, ఆర్డీఓ గారిని కలిసి మరోసారి దరఖాస్తుల రూపంలో వాళ్ళకు విన్నవించి ప్రొసీడింగ్స్ తయారు చేయమని చెప్పి ఒత్తిడి చేయాలని చెప్పి అనుకోవడం అనేటటువంటి జరిగింది. వచ్చే నెల 4వ తారీఖున మళ్ళీ మొత్తం ఈ లబ్ధిదారులందరినీ కూడా సమీకరించి జిల్లా కలెక్టరేట్ ముందు ఒకరోజు ధర్నా చేయాలని చెప్పి కనీసం 8 గంటలు అక్కడే నిరసన రూపంలో నిరసన తెలియజేయాలని చెప్పి అనుకోవడం అనేటటువంటి జరుగుతుంది. ఆగస్టు 15 నాటికి ఈ ఇండ్లు పంపిణీ జరగకపోతే ఈ స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో కూడా మేము నిరసన తెలియజేయాలని చెప్పి నిర్ణయించుకోవడం అనేటటువంటి జరుగుతుంది. స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో నిరసన తెలియజేయకుండానే అధికార యంత్రాంగం వెంటనే ప్రొసీడింగ్స్ అందించేటటువంటి ప్రయత్నం చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. పేదల పట్ల ఒక రకమైనటువంటి ప్రేమను చాటుకోమని చెప్పి ఇక్కడ ఉండేటటువంటి మంత్రి గారిని విన్నవిస్తా ఉన్నాం.
ప్రభుత్వం ఈ డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారుల పట్ల సానుకూల వైఖరితోటి కొన్ని పనులు చేస్తూ ఉంది. మా పోరాటాల ఫలితంగా ఆ పనులు త్వరితగతిన పూర్తి చేయాలి. మేము ఇప్పుడు అడుగుతున్నది ఏంటంటే ముందు ప్రొసీడింగ్ ఆర్డర్స్ ఇవ్వండి. స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో సందర్భంగానైనా వీళ్ళందరికీ ప్రొసీడింగ్ ఆర్డర్స్ ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. దానికోసమే ఈరోజు సమావేశం జరుపుకొని కార్యాచరణ నిర్ణయించడం జరిగింది. రేపు 30వ తారీఖు నాడు కమిటీ సభ్యుల వరకు మేము ఎంఆర్ఓను అదేవిధంగా ఆర్డీఓను కలిసి ఈ ప్రొసీడింగ్ ఆర్డర్స్ ఇవ్వాలని చెప్పేసి మేము కోరడం జరుగుద్ది. అప్పటికి దాని యొక్క వారి స్పందనను బట్టి మేము 4వ తారీఖు నాడు జిల్లా కలెక్టరేట్ ముందు కూడా ధర్నా చేయాలని చెప్పేసి అనుకోవడం జరిగింది. కాబట్టి అధికారులు దీన్ని ఆలోచన చేసి సహృదయంతో అర్థం చేసుకొని ఈ డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులకు సంబంధించినటువంటి ప్రొసీడింగ్ ఆర్డర్స్ వెంటనే ఇచ్చే విధంగా, అదేవిధంగా గృహప్రవేశాలు చేయించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి దానికి జిల్లా మంత్రి గారు వెంకటరెడ్డి గారు కూడా దాన్ని చొరవ తీసుకొని త్వరితగతిన పూర్తయ్యే విధంగా సహకరించాలని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
గత 7 మాసాలుగా అనేక రూపాల్లో మేము కార్యక్రమాన్ని నిర్వహించి అధికారులకు విన్నవించుకున్న ఇక్కడ కొంత పోరాట ఫలితంగా అక్కడ సంబంధించిన మౌలిక వసతులు, నీళ్లు కానీ, ఇతర సంబంధించిన డ్రైనేజ్ కానీ, ఓవర్ హెడ్ ట్యాంక్ నిర్మాణం జరుగుతున్నాయి. దాంతోపాటు కలర్స్, ఇతర సంబంధించిన అందులో వైరింగ్ కానీ, పైప్ లైన్స్ కానీ ఇది కూడా నిర్మాణం చేయడం జరుగుతుంది. దానికంటే ముందు దాదాపు 552 కుటుంబాలకు కలెక్టర్ గారు వెంటనే ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి ఆదేశాలు ఇచ్చి వీళ్ళందరికీ ప్రొసీడింగ్లు ఇచ్చి చేయాలని చెప్పేసి మేము డబల్ బెడ్రూమ్ పోరాట సాధన కమిటీ ద్వారా అధికారులకు అదేవిధంగా నాయకులకు విన్నవిస్తున్నాం. లేని పక్షంలో రేపు 30వ తారీఖు నాడు ఎంఆర్ఓ గారికి అదేవిధంగా ఆర్డీఓ గారికి కలిసి వారికి మా యొక్క వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. అక్కడి నుంచి స్పందన లేకపోతే ఆగస్టు 4వ తారీఖు నాడు కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా నిర్వహిస్తాం. ఈ 552 కుటుంబాలతోని అందరినీ సమీకరించి ఈ పట్టా కాగితాలు ఇచ్చే వరకు ఈ పోరాటం కొనసాగిస్తాం. ఎందుకంటే స్వాతంత్రం వచ్చి 79 సంవత్సరాలు నడుస్తుంది. అయినప్పటికీ కూడా పేదవాడు పేదవాడు తిరిగినే ఉంటుండు. ఇల్లు లేని వాళ్ళు చాలామంది నల్గొండ పట్టణంలో ఉన్నారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక ఇందిరమ్మ ఇళ్ళ పేరుతోని, అదేవిధంగా ఇతర సంబంధించిన పేర్లతోని పెట్టి పేదవాళ్ళని వాళ్ళకి ఇల్లు ఇప్పించడంలో జరుగుతున్న పరిస్థితి. అందుకనే డబల్ బెడ్రూమ్ లబ్ధిదారులందరూ కూడా వెంటనే పట్టా కాగితాలు ఇవ్వాలని చెప్పేసి డబల్ బెడ్రూమ్ పోరాట సాధన కమిటీ ద్వారా ప్రభుత్వానికి, అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నాం.